హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ మూతకి ఇది ఇత్తడిది, దీన్ని ఒక సైడ్ క్లీన్ చేశాను. నేను ఏం చేసి క్లీన్ చేశాను, ఏం వేశాను అనుకుంటున్నారా? ఇక్కడ మీకు చూపిస్తున్నారు కదా, Tomato sauce అండి. చింతపండు, నిమ్మరసం ఇవన్నీ పీతాంబరి వేసి క్లీన్ చేస్తారు కదా, అవి కాకుండా ఈరోజు నేను వెరైటీగా ఈ ఇత్తడి పాత్రని ఎలా క్లీన్ చేస్తున్నానో చూడొచ్చు. నేను ఎప్పుడు టమోటా సాస్ అయితే వేశాను, జస్ట్ దాన్ని అప్లై చేశాను. దానిపైన కొంచెము ఇది నిమ్మ ఉప్పు వేశాను. ఇది అర్థమవుతుంది కదా, లెమన్ సాల్ట్ వేసాను అనమాట. ఇది షాప్స్లో మనకి చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది. జస్ట్ ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత దీన్ని మనం ఇట్లాగా క్లీన్ చేసాము అంటే కనుక నీట్గా ఎంత మురికున్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నల్లగా మురికి పట్టిన ఈ గిన్నెని, అంటే ఈ మూతని, ఇత్తడి మూతని క్లీన్ చేశాను. సెకండ్ టైం మీ కళ్ళతోనే చూడొచ్చు. ఇప్పుడు ఈ మూత అంతా కూడా నేను ఈ Tomato sauce అనేది అప్లై చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తాను. మీరే చూడండి మీ కళ్ళతో. ఈ నిమ్మ ఉప్పు కూడా కొంచెం చల్లేసి నేను ఒక 10 మినిట్స్ అనేది పక్కన పెట్టేస్తాను. ఇది ఎంత నీట్గా క్లీన్ అవుతుంది అనేది మీ కళ్ళతో చూడొచ్చు. మనం ఎన్నోసార్లు Tomato sauce అనేది తెచ్చి పడేస్తూ ఉంటాం కదా, అట్లా పడేయకుండా ఈ విధంగా ఇత్తడి రాగి గిన్నెలు ఏవైతే ఉంటాయో అవి మనం ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, నీట్గా క్లీన్ అయిపోయింది. ఒక 10 మినిట్స్ అప్లై చేసి పక్కన పెట్టేసామంటే ఎంతో నీట్గా ఎంతో కాలంగా మురిగిపట్టిన ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు, బిందెలు, గంగాళాలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు వర్క్ అవుతుంది. మనకి రూపాయి ఖర్చు ఉండదు. మనం ఎప్పుడు కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఏదన్నా ఫుడ్ ఐటమ్స్ Tomato sauce అనేది మనకు వస్తుంది. అవి చాలా వరకు కూడా మనం పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా తప్పకుండా ఈ విధంగా యూజ్ చేయండి, ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది. మీకేమనిపించింది? మీకు నచ్చిందా? నాకైతే చాలా యూజ్ అనిపించిందండి. మీకేమనిపించిందో మర్చిపోకుండా వెంటనే కామెంట్ చేయండి. Thank you for watching this video.
Audio Jungle.